నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ HF కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు 30 ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్లు వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి 2 పూటల మీద 16 లీటర్ల నుండి 20 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి 10 రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి. ఇదిగోండి, విజయనగరం నుంచి వచ్చారు. నా దగ్గర ఆవులు అయితే ఇచ్చాను. అన్న, ఎవరి దగ్గర తీసుకున్నావు?
రాజేష్ అన్న దగ్గర తీసుకున్నానండి.
ఇవన్నీ ఇబ్బంది ఏమైనా పెట్టానా?
రాజేష్ ఎటువంటి ఇబ్బంది లేదు, పూర్తిగా నమ్మకం మీద మంచి అభిప్రాయంతో మా వాళ్ళు కొంతమంది తీసుకున్నారు. అది చూసి నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి తీసుకుని పట్టుకుని వెళ్తున్నానండి.
అది విజయనగరం నుంచి. ఏం పేరండి మీ పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్ గారు విజయనగరం నుంచి వచ్చారండి. నేను ఆవులు అయితే ఇచ్చాను, డీజిల్ వరకే డబ్బులు ఇచ్చారు, వ్యాన్ కూడా పెట్టానండి. సరే సార్ రాజశేఖర్ గారు, ఏమి ఇబ్బంది ఏమి లేదు కదా నా వల్ల?
ఎటువంటి ఇబ్బంది లేదు, మేము పూర్తి నమ్మకంతోనే వెళ్తున్నాను.
చెప్పండి.
నేను మళ్ళీ తిరిగి ఒక 10 ఆవులతో తిరిగి నేను కొనుక్కోవడానికి రావాలని నేను వెళ్తున్నాను.